నమస్కారం అండి. ఈరోజు మనము మన జనహిత న్యాచురల్ ఫార్మ్స్ ద్వారా పండించినటువంటి ఆహార పదార్థాలతోటి, తర్వాత మన జనహిత దే
గ ప మ గ గ గ ప మ గ రి సరి గరి సరి గరి స స దస ని ద ప మ గ రి గ ప ద ప గ రి స రి స ని ద ప మ గ రి పలుమారులు గారవమున నిన్ పిలచిన పలుకవు నలుగకురా కరివరదా మరి మరి నా ఎదరముగ్రో లరకని కరముగరారవేను గోపాబాల రాజిత సద్గుణ జయశీల పలుమారులు గారవమున నిన్ పిలచిన పలుకవు నలుగకురా కరివరదా మరి మరి నా ఎదరముగ్రో లరకని కరముగరారవేను గోపాబాల రాజిత సద్గుణ జయశీల సార సాక్షానేరమేమి మారు బాధ కోర్వలేరా రారవేను గోపాబాల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల.
జై గోమాత. వాస్తవానికి ఏందని చెప్పేసి అంటే ఈరోజు ఆదివారం, రవివారం. ఆదివారం నాడు ఏ ఏ విషయం మనం మంచి పని చేసినా సరే అది మనకి నాలుగు నుంచి పది రెట్ల వరకు ఎక్కువగా మనకి అంటే అంత సహాయం చేస్తుంది మనకి మనకి అందువల్ల ఏంటని చెప్పేసి అంటే ఈరోజు ఆదివారము మనకి ఏంటంటే పోయిన వారం మనకి మన యొక్క గోశాలలోని లక్ష్మి ఆవు ఏదైతే ఉన్నదో మనకి అది ఒక మగ దూడకి జన్మనిచ్చింది. అయితే ఆ పాలని దాచిపెట్టేసేసి ఈరోజు మన జనహితలో మన మిత్రులందరి తర్వాత శ్రేయోభిలాషులు అందరం కలుసుకొని ఏందని చెప్పేసి అంటే ఆవు జున్ను పార్టీని ఏర్పాటు చేశాము. అయితే ఆవు జున్ను ఏదైతే ఉన్నదో అరచేతిలో వేసుకొని తింటే ఆయుష్ వృద్ధి చెందుతుంది, అంతేకాకుండా అష్టైశ్వర్యాలు వస్తాయని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. దాంట్లో భాగంగా నాకు తర్వాత మా మిత్రులకు మా శ్రేయోభిలాషులకు అందరికి కూడా ఆయుష్ వృద్ధి చెందాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆవు Junnu Party ఏర్పాటు చేసామండి. దీంట్లో భాగంగా ఈరోజు వచ్చిన వాళ్ళందరూ కూడా సుమారుగా ఒక వంద మంది అందరు కూడా మన ఆవు జున్నుని అరచేతిలో వేసుకొని తీసుకొని ప్రసాదంగా తీసుకున్నారు. చాలా చాలా తన్మయత్వం పొందారు ఆ విధంగా ఆవు జున్ను తీసుకుంటూ. అంతేకాకుండా ఈరోజు ఆవు జున్నుతో పాటుగా మన యొక్క జనహిత న్యాచురల్ ఫార్మ్స్ దేశీ మన బియ్యము ఏదైతే ఉన్నదో బహురూపి అనే దేశీ బియ్యంతో తిరుపతి తిరుమల దేవస్థానంలో స్వామివారికి వండి పెట్టినట్టు విధానంగా కట్టె పొంగలి వండి పెట్టాము. దాంట్లో చక్కగా దేశీ ఆవునే వేసేసి మనకి బహురూపి బియ్యము, తర్వాత మనకి పెసరపప్పు వేసేసేసి దేశీ బియ్యంతో చేసినటువంటి కట్టె పొంగలి చేశాము. అది కూడా ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆహారంగా అల్పాహారంగా అందించాము. అంతేకాకుండా నవారా బియ్యం అందరికి కూడా చాలామందికి సుపరిచితమే. ఈ నవారా బియ్యం ఏదైతే ఉన్నదో దాంతో ఈరోజు ఇప్పుడు మనకి ఏంటంటే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో వేసవి కాలం కనుక చలువన్నం కావాలి. మనం ఏంటంటే శరీరం వచ్చేసి చలువ గుణం కోరుకుంటుంది. అందువల్ల ఏంటని చెప్పేసి అంటే వచ్చిన మా మిత్రులందరికీ కూడా చక్కగా చలువగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ నవారా బియ్యంతో మన యొక్క దేశీ గోశాల అనేటువంటి ఆవు పాలను మనం చక్కగా తోడు పెట్టేసేసి పెరుగు పెట్టేసేసి ఆ ఆ యొక్క నవారా బియ్యాన్ని కలిపేసేసి పెరుగన్నం చేసాం. ఆ విధంగా ఈ పెరుగన్నంలోకి అంటే మన ఆవకాయ పచ్చడిని చక్కగా <laughs> కొంచెం పక్కగా తీసుకోవడానికి అందించాము. ఈ విధంగా ఆవు జున్ను పార్టీలో ఆవు జున్ను, ఆ తర్వాత దేశీ బియ్యంతో చేసినటువంటి కట్టె పొంగలి, ఆ తర్వాత మన చలువన్నము, నవారా బియ్యంతో చేసిన చలువన్నాన్ని మనం అందించాము. ముందస్తుగా ఏంటని చెప్పేసి అంటే చాలామందికి ఏంటని చెప్పేసి అంటే ఇంట్లో ఎవరైనా అతిథి వస్తారని చెప్పేసి అంటే భయం, ఆ తర్వాత ఎవరికైనా భోజనం పెట్టాలంటే భయం. ఎందుకని చెప్పేసి అంటే వారు దానికి ప్రిపేర్గా లేరు. కాబట్టి ఏంటని చెప్పేసి అంటే ఆ యొక్క అపోహ అనేది పోవాలని చెప్పేసి ఉద్దేశంతో నేను మా ఆవిడ గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ జనహిత న్యాచురల్ ఫార్మ్స్ ద్వారా పండించిన పదార్థాలని మధ్య మధ్యలో సుమారుగా నెలకొక్కసారి ఏదో ఒక విధంగా ఒక సాకు వెతుక్కొని ఆ విధంగా మనం ఈ విధంగా పార్టీలు ఏర్పాటు చేస్తున్నాము. ఇంతకంటే ముందు కరెక్ట్గా ఒక పన్నెండు రోజుల ముందు పచ్చడన్నం పెట్టేసేసి పచ్చడన్నం పార్టీ కూడా ఏర్పాటు చేశాము. మనం పచ్చడన్నము చాలామందికి ఇష్టం కదా, ఆవకాయ పచ్చడన్నం అంటే. కాబట్టి ఏంటంటే పచ్చడన్నం పెట్టి పచ్చడన్నం పార్టీ కూడా ఏర్పాటు చేశాము. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అని చెప్పేసి అంటే జనాలకి ఈ యొక్క దేశీ వరి విత్తనాలపైన, ఈ యొక్క వరి యొక్క వంగడాలపైన అవగాహన పెరగాలి. అంతేకాకుండా ఈ యొక్క ఆర్గానిక్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో, తర్వాత న్యాచురల్గా పండించినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి అందుబాటులోకి తీసుకురావాలి, జనాలకు దాన్ని రుచి చూపించాలనే ఉద్దేశంతో మేము ఈ నిత్యము ఈ నెలలో ఒకసారి రెండుసార్లు ఈ విధంగా వండి మేము ఆహారము మా మిత్రులకి, తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా వడ్డిస్తూ ఉంటాము. చాలా చాలా సంతృప్తిగా ఉంటుంది. ఎందుకంటే అతిథి వచ్చి మన ఇంటికి వచ్చేసేసి ఆహార పదార్థాలు అందిస్తుంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ జనహిత న్యాచురల్ ఫార్మ్స్లో పదార్థాలన్నీ కూడా మనము అందుబాటు ధరలో ఉంచే ప్రయత్నం చేస్తాము. చాలామందికి ఒక అపోహ ఉన్నది ఏంటని చెప్పేసి అంటే ఆర్గానిక్ పదార్థాలు, ఈ న్యాచురల్గా కెమికల్ వేయకుండా పండించిన పదార్థాలు ఏవైతున్నాయో ఎక్కువ రేటు అని చెప్పేసి అపోహ ఉన్నది. మేము ఒక ఎకనమిస్ట్గా మేము క్యాలిక్యులేట్ చేస్తే కనుక మొత్తం నెల మొత్తం కూడా ఒకవేళ ఆర్గానిక్ పదార్థాలు మీరు కుటుంబం మొత్తం వండుకొని తిన్నా సరే సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల కంటే ఎక్కువ కాదండి. ఈరోజు వెయ్యి నుంచి పదిహేను వందలు అనేవి చాలా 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 నెగ్లిజిబుల్. అదే అంతేకాకుండా ఏందని చెప్పేసి అంటే మనము ఈ యొక్క వెయ్యి పదిహేను వందల రూపాయలు అందరూ ఖర్చు పెట్టడానికి చాలా చాలా రేట్ ఎక్కువ అని చెప్పేసి అనుకుంటారు. మనకి ప్రతి ఒక్కళ్ళకి కూడా కుటుంబంలో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. హెల్త్ ఇన్సూరెన్స్ కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి, ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ తక్కువ కట్టారు. అంటే నెలకు మూడు వేల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ పడుతుంది. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టే ప్రైస్లో హాఫ్ ఆఫ్ the ప్రైస్లో కూడా మనము ఈ యొక్క హెల్దీ ఆహారాన్ని, ఆర్గానిక్ ఆహార పదార్థాలని, తర్వాత ఈ న్యాచురల్గా పండించిన ఆహార పదార్థాలను కొనుక్కొని తినవచ్చండి. ఈ యొక్క విధానాన్ని మనము ప్రచారం చేసే ఉద్దేశంతో భాగంగా ఆహారంతో అయితే కనుక అందరూ కూడా కనెక్ట్ అవుతారన్న ఉద్దేశంతో ప్రతిసారి కూడా ఈ యొక్క దేశీ ఆహార పదార్థాలని మనం వండి మనము ఈ విధంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ విధంగా ఏర్పాటు చేయటానికి ఏదైతే ఉన్నదో వచ్చిన వాళ్ళందరూ కూడా ఆస్వాదిస్తూ తింటూ ఈ యొక్క రుచి ఇంత బాగున్నదా అని చెప్పేసి అంటూ ఉంటే కనుక వాస్తవానికి మేము వంటోళ్ళం కూడా కాదు, అయినా సరే ఏందని చెప్పేసి అంటే ఈ విధంగా వండి మనం పెడుతున్నప్పుడు ఏందని చెప్పేసి అంటే చాలా బాగుందండి అని చెప్పేసి అంటే ఈ యొక్క గొప్పతనం ఏదైతే ఉన్నదో మేము వండిన దాంట్లో ఏం లేదండి, మీ యొక్క చక్కటి భావం చేస్తూ మంచిగా ఉండాలని చెప్పేసి వండాము. అంతేకాకుండా ఏందని చెప్పేసి అంటే ఈ రుచి అంతా కూడా ఈ యొక్క విత్తనంలో ఉన్నది. మనకేందని చెప్పేసి అంటే పంచభూతాల యొక్క సారాన్నంతా కూడా భగవంతుడు అన్ని మొత్తం చేసేసి ఈ విత్తనంలో పెట్టి ఆహారంగా మీకు అందించాడు. కాబట్టి ఏంటంటే ఆ సారంలో ఉన్నదని చెప్పేసి వారికి వినమ్రంగా నమస్కారం చేసేసుకొని తెలియజేస్తుంటాము. మొత్తానికి అంటే ఒక కంక్లూడ్ చేసే విషయం నేను చెప్పగలిగింది ఏంటని చెప్పేసి అంటే ఆర్గానిక్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఆ తర్వాత దేశీ విత్తనాలతో చేసినటువంటి వరిబియ్యం ఏవైతే ఉన్నాయో, అంటే పండించిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా మనకి సహజంగా పండించినటువంటి కెమికల్ లేకుండా పండించిన ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అస్సలు ఖరీదు కావండి. దాని నుంచి మనం ఏదైనా ఖరీదు పెడుతున్నాం అని చెప్పేసి అంటే కనుక ఒక రూపాయి పెడుతుంటే కనుక దాని నుంచి వంద రూపాయలు పొందుతాము. ఆ విధంగా ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా సరే కూడా, అంటే ఒకవేళ ఇది రేట్ ఎక్కువ అని చెప్పేసి అని పరంగా చూసుకున్నా కూడా మీరు పెట్టుబడి చాలా తక్కువ పెడుతున్నట్టు పొందేది ఎక్కువ పొందుతున్నట్టు అనమాట. ఆ విధంగా ఆ ఆరోగ్యపరంగా, ఆహారపరంగా, తర్వాత ఇంకోటి ఏంటని చెప్పేసి అంటే చాలామందికి తెలియని విషయం ఏంటని చెప్పేసి అంటే ఈ ఆహార పదార్థాలు తిన్నప్పుడు ఏంటని చెప్పేసి అంటే వాళ్ళ మనస్తత్వం కూడా చాలా చాలా చక్కగా ఆలోచన కూడా ఆలోచన విధానం కూడా చాలా చక్కగా ఆలోచిస్తారు. ఆ విధంగా కూడా సమాజంలో ఒక మామూలు వ్యక్తుల కంటే చాలా చాలా భిన్నమైన ఆలోచనలు చేస్తారు. కాబట్టి ఒక వ్యక్తిత్వం యొక్క పెరిగే విధంగా కూడా ఈ యొక్క ఆహారం మనకు ఉపయోగపడుతుంది. ఆ విధంగా మా విన్నపం ఏందని చెప్పేసి అంటే చాలామంది కనుక ఈ యొక్క ఆహారాన్ని వినియోగిస్తూ ఉంటే కనుక వ్యవసాయదారులు కూడా ఏందని చెప్పేసి అంటే అదే ఆహార పదార్థాలు పండిస్తారు. ఆటోమేటిక్గా ఏందని చెప్పేసి అంటే అందరూ కనుక వ్యవసాయదారులు కూడా ఆహార పదార్థాలు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో పండిస్తే కనుక సహజంగానే రేట్లు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. కనుక మా యొక్క విన్నపం ఏందని చెప్పేసి అంటే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి, తర్వాత ఆరోగ్యమైన మనస్తత్వం కోసము ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ పదార్థాలు ఏవైతున్నాయో, ఆర్గానిక్ పదార్థాలు ఏవైతున్నాయో కొనండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆర్థికంగా పుష్టిగా బలంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మా యొక్క ప్రార్థన.
నమస్కారం.
ఆ, నా పేరు గ్రూప్ కెప్టెన్ రాజలింగం అండి, retired air force officer.
జనహిత.
Sharada my wife. మేము వాయుపూర్లో ఉంటాము. Retired life we are spending. ముఖ్యంగా రిటైర్ అయిన తర్వాత I always నేను అన్- ప్రతిసారి అనుకునేవాడిని బ్యాక్ టు బేసిక్స్. మీరు మీరు అన్నారు కదా Back to Roots అన్నట్టు, నేను బ్యాక్ టు బేసిక్స్. మనం భూమి నుంచి వచ్చాము, భూమిలోకి వెళ్తాం కదా. ఆ, అది నాకు మైండ్లో చాలా ఆ, పడిపోయింది. ఆ టైంలో ఈ చంద్రశేఖర్ గారితో పరిచయం అయింది మాకు, ఒకరి ద్వారా మాకు పరిచయం అయింది.
అవును. ఒకరి ద్వారా పరిచయం.
ఈ లోపల నేను పూర్తిగా కనుక్కునే లోపలే మా ఆవిడ ఆల్రెడీ ఒక స్టెప్ ముందుకే వెళ్ళింది. మా న్యాచురల్ ఫార్మింగ్స్లో ఫార్మింగ్లో కానీ గార్డెనింగు ఇదంతా మా ఆవిడకి చాలా ఇష్టము. నేను నన్ను తనకి సహాయం చేస్తుంటాను కానీ మొత్తం యాక్షన్ అంతా తనదే. మా కిచెన్ గార్డెన్ ఉంది, టెర్రస్ గార్డెన్ ఉంది, ఇంటి పట్టు ఇంటి పక్కన అన్నీ వి- సేంద్రియ పదార్థాలతో. ఆ, తను చెప్పేది ఏంటంటే మా ఇంటి నుంచి పొడి చెత్త వెళ్ళదు, తడి చెత్త వెళ్ళదు. తడి చెత్తనేమో కంపోస్ట్లోకి వెళ్తుంది, పొడి చెత్తనేమో రీసైక్లింగ్కి వెళ్తుంది, ఒక్కటి కూడా బ- బ- బయటికి వెళ్ళదండి. అదొకటి. మిగతా ఇక్కడ ఈ ఈరోజు ఆ, మేము వచ్చింది ఈ ప్రకృతి, ఆ, ఏమంటారు, ప్రకృతి ద్వారా ఆ, పండించిన ఈ పప్పులు కానీ కూరగాయలు కానీ రైస్ కానీ వాటితో ఆ, తయారు చేసిన ప్రసాదము స్వీకరించడానికి. అలాగే ఈ శ- చంద్రశేఖర్ గారు ఈవెన్ ఈ గోవులని, ఆ, గోమాత మనందరము ఆరాధిస్తాము.
గోమాత.
ఆ, మేము అక్కడికి ఫామ్కు వెళ్ళడం కూడా జరిగింది. మేము ప్రతి పండగకి వెళ్తాము. సో ఆ జున్ను పాలు కూడా ఆ, ప్రసాదంగా ఇస్తామని పిలిచారు. సో ఇదంతా మా అంటే మీరు కూడా
చాలా ధన్యులమండి. గోవు యొక్క జున్ను పాలు తీసుకోవడం చాలా పుణ్యాత్ములమేమో, ఏ జన్మ పుణ్యమో ఇవాళ ఆయన ఇచ్చిన ప్రసాదం.
మా ఆవిడ కాస్త చెప్తుంది గార్డెనింగ్ గురించి.
ఆయన గోశాల నుండి ఆ జున్ను తెచ్చి మా అందరికి ప్రసాదంగా ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగుంది. ఆ పొంగలు ఎంత బావుందండి అసలు. పొంగల్లో నెయ్యేసుకొని న్యాచురల్ ఆహ్, అది పెసరపప్పుతో ఆ పొంగల్ చేయడం, దాంట్లో నెయ్యేసుకొని తినడం చాలా బావుంది.
ఆ.
నవారా రైస్‌తో పెరుగన్నం గూడా చాలా కమ్మగా ఉందండి అది. అదందరికీ ఎంత ఆరోగ్యాన్నిచ్చే పదార్థాలవి. ఎప్పుడు అందరూ ఇవే స్వీకరిస్తా, ఆయనను స సహకరిస్తా, ఆయనతో పాటు మేమందరం ఉంటామని కోరుకుంటున్నానండి.
మీ బ్యాక్ టు చివరగా మీ Back to Roots మీరు మీ టీవీ మీ ప్రసారాల ద్వారా ప్లస్ ఈ రాజ్ చంద్రశేఖర్ గారు అపర్ణ గారు చేస్తున్న వాడి యొ- వాళ్ళ యొక్క సర్వీస్, ఈ రెండిటి యొక్క సినర్జీ ఏదైతుందో వాటికి మా వంతుగా మా మా తరఫున కూడా ఏ విధంగా మేము కాంట్రిబ్యూట్ చేయగలము, మీ మేము ఎల్లవేళలా దానికి సిద్ధంగా ఉంటాము.
Back to roots.
మీకు మా మీరు మమ్మల్ని అడగచ్చు, మేము చెప్పొచ్చు చెప్పొచ్చు.
We are available అండి.
నాకు అపారమైన అనుభవం కూడా ఉంది, ఇంకా స్ట్రెంగ్త్ కూడా ఉంది. సాధ్యమైనంత వరకు.
Natural Farming ప్రోడక్ట్స్ వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది మనం ఇప్పుడున్న పెస్టిసైడ్స్, హానికరమైన కెమికల్స్, సీడ్స్ కూడా ఆర్టిఫిషియల్ సీడ్స్ తీసుకొస్తున్నారు. అంటే ఈ పంట వేయగానే నెక్స్ట్ టైం మళ్ళీ రైతులు కొనుక్కునే పరిస్థితి, మళ్ళా పెట్టుబడి కూడా ఎక్కువ ఉంటుంది. వీళ్ళు దేశీ విత్తనాలు, దేశీ బియ్యంలో వెరైటీస్ అన్ని అన్నీ ప్రమోట్ చేస్తున్నారు. సో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను actually natural farming, terrace garden కొంచెం ఐడియా ఉంది, సుభాష్ పాలేకర్ ఇవన్నీ చదువుకున్నాను. అది ఒరిజినల్గా ఒకరు ఇంత ఇంత పెద్ద ఎత్తున స్ప్రెడ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా వారు వెంకటరమణ, ఈయన న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ ఉడకబెట్టినవే తింటారు, దేశీ ఇష్టపడతారు అనమాట. మాకు ఎక్కడికి వెళ్ళి కొనాలో కూడా తెలియదు. ఆర్గానిక్లో చాలా కాస్ట్లీ ఉంటుంది బయట. Natural Farming ఏంటంటే మనం రైతుల దగ్గర డైరెక్ట్గా ఆ జీవామృతం, మనం మన ఆర్గానిక్ విధంగా, ఆర్గానిక్ కూడా కాదు ఇది Natural Farming. సో ఆ న్యాచురల్ విత్తనాలు, దేశీ విత్తనాలు పురుగులు ఎక్కువ రావు. ఆ హైబ్రిడ్లో పురుగులు ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. సో ఇది మీరు మీకు లాభం తక్కువైనా కూడా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. సో అందరూ ఇలాంటివి ప్రమోట్ చేస్తే మనకి ఒకరోజు సొసైటీలో అంతా కూడా ఆ హైబ్రిడ్ విత్తనాలు, పెస్టిసైడ్స్ లేకుండా తయారవుతుంది. అదే ఇవాళ పొంగల్, దేశీ బియ్యంతో, దేశీ పెసరపప్పుతో పొంగల్, ఆవు నెయ్యి వేశారు. చాలా వాళ్ళ గోశాలలో పెరుగుతున్న ఆవులు, ఆవులు కూడా బయట ఇంజక్షన్లు ఇచ్చేసి పాలు ఉత్పత్తి ఎక్కువ కోసం వాళ్ళు రకరకాల ఇంజక్షన్లు హైబ్రిడ్గా ఇస్తున్నారు. అది కూడా రాంగే. సో గోశాలలో మన దేశీ పద్ధతిలో పెంచిన ఆవుల ఆవుల నెయ్యి, పాలు, పెరుగు కూడా, పెరుగన్నం కూడా పెట్టారు. నవారా బియ్యంతో పెట్టారు. అది చాలా మంచిది మనకి. నవారా బియ్యం షుగర్ పేషెంట్స్కి రెడ్ రైస్. సో దాంతో మాకు పెరుగన్నం పెట్టారు. పల్లీలు కూడా చట్నీ, బయట పల్లీలకి ఈ పల్లీలకి టేస్ట్ చాలా తేడా ఉంటుంది. ఏదైనా దేశీ టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే ప్రొడక్షన్ కోసమని బయట కమర్షియల్గా హైబ్రిడ్ విత్తనాలు ప్రొడక్షన్ చేస్తున్నారు. సో దేశీకి షిఫ్ట్ అయితే మంచిది అందరూ. Thank you very much. జున్ను కూడా ప్రసాదంగా పెట్టారండి. చాలా thank you. ఆయన చెప్పే మాటల్లో మాకు అమ్మ పెడుతున్నట్టుగా అనిపించింది ఫస్ట్. ఆయన పంచభూతాల దీంతో ఇవి పెరుగుతున్నాయి, భూమాత ఇంకా అన్నీ చెప్పారు. అది చాలా అంటే భావం, ఆ భావం ఇంపార్టెంట్. Thank you అండి.
నమస్తే అండి. ఈరోజు మన జనహిత న్యాచురల్ ఫార్మ్స్‌లో ఇది మన గోవు లక్ష్మి ఆహ్, ఒక మగ బిడ్డకి జన్మనిచ్చింది దూడకి. ఆహ్, ఆ విధంగా మేమిక్కడ జున్ను పాలు చేసి ప్రతి ఒక్కళ్ళకి అరచేతిలో పెట్టడం జరిగింది. ఆ ఒక్క జున్ను కోసం ఎంత దూరం నుంచో అందరూ ఇష్టంగా వస్తారు. అలా వచ్చి పంపించడం అది కొంచెం ఇబ్బందిగా ఉంటది. సో, ఇగ దాని గురించి మళ్ళీ మేము దేశీ వరి విత్తనాలతో బహురూపి ఆహ్, రైస్‌తో ఆహ్, కట్టె పొంగలి వండాము. అలాగే నవారా రైస్‌తో పెరుగు అన్నము వండి ఇక్కడ పెట్టాము. చాలామంది దేశీ రైసెస్ వాడాలంటే ఇంట్రెస్ట్ చూపుతున్నారు గానీ, అది వండే విధానం తెలియట్లేదు. సో, ఈ ఇక్కడ ఈ విధంగా చేయడానికి గూడా ఏంది అంటే, మనం వండి పెడుతూ ఉంటే ఆ రుచి వాళ్ళు జూసి వండుకోవడానికైనా ఏ విధంగా వండాలో తెలుసుకుంటారు. తెలుసుకున్నాక దాన్ని రుచి చూసి వాళ్ళు గూడా వండడం మొదలుపెడతారు. ఆ విధంగా ఆరోగ్యాన్ని పొందుతారనే ఉద్దేశ్యంతో ఇట్లా మేము ఇక్కడ ఆహ్, ఈ విధంగా హ్మ్. అరే కార్యక్రమాలు జరుపుతూ దేశీ వి వరి విత్తనాలతో గానీ, గానుగ నూనెలతో గానీ, ఆవు నెయ్యితో గానీ ఇట్లా అన్నీ ఏది వండినా సరే న్యాచురల్ ప్రకృతి పదార్థాలతో వండి ఇక్కడ అందరికీ ఆహ్, ఇస్తూ ఉంటామండి. వచ్చిన వాళ్ళందరూ గూడా చాలా సంతోషపడతారు. చాలా <chuckles> ఆనందంగా ఉంటుంది మాకు కూడా.
మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకొని ఈ విధంగా మళ్ళీ షూట్ చేసే అవకాశం కూడా వారికి దొరికింది. మా తరపున మీకు అనేక అనేక నమస్కారాలు. ఇంత మంచి ఛానల్ ద్వారా మీరు అంటే ఒక సామాజిక హితం కార్యక్రమం చేయడం అనేది అది చిన్న విషయం కాదు. ఆ యొక్క మీ యొక్క సుకృతం అది. వాటికి మీ అందరం కూడా అభినందిస్తున్నాము, నమస్కారాలు తెలియజేస్తున్నాం.
పేరు మాత్రం బ్రహ్మాండం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.